అందరికీ ఆహ్వానం అండి. మంగుమచ్చలు మన ముఖంపై ఏర్పడుతూ ఉంటాయి. చిన్న వయసులో మామూలుగా ఏర్పడే మంగుమచ్చలు అయితే త్వరగానే అవి తగ్గిపోతాయి, మామూలుగా ఏవైనా క్రీములు అలాంటివి రాసుకుంటూ వెళితే. కానీ వయసు పెరుగుతున్న కొద్దీ వచ్చినటువంటి మంగుమచ్చలు తగ్గడం చాలా కష్టం. ఒకసారి వచ్చిన మంగుమచ్చలు వయస్సు పెరుగుతున్న తరువాత తగ్గడానికి ఎంతో సమయం పడుతుంది. తగ్గవు అని చెప్పలేం, కానీ తగ్గడానికి సమయం పడుతూ ఉంటుంది మనకి. అదే చిన్న వయసులో మంగుమచ్చలు వచ్చాయనుకోండి, ఏదైనా మనం చిన్న ట్రీట్మెంట్ తీసుకున్నా, ఏవైనా చిన్న చిన్న పసుపు, కస్తూరి పసుపు ఇటువంటివి ఏవైనా ముఖానికి రాసుకున్నా తగ్గిపోతాయి. కానీ వయసు పెరిగిన తర్వాత మంగు మచ్చలను తగ్గించుకోవాలంటే మనం కొన్ని ఫేస్ ప్యాక్లను ఇంట్లోనే తయారు చేసి వేసుకోవచ్చు. మనకి బయట కొనుక్కునేవైతే కుంకుమాది లేపనం, కుంకుమాది తైలం అలాంటివి అమ్ముతూ ఉంటారు. అవి అందరూ కొనుక్కోలేరు. అవి కొందరికి అవి పడతాయో పడవో ముఖానికి కూడా చెప్పలేము, పైగా చాలా ఖరీదైనవి. కాబట్టి ఇంట్లోనే మనం గృహ చికిత్సా విధానంలో ఈ మంగుమచ్చలను రూపుమాపేటటువంటి కొన్ని ఫేస్ ప్యాక్లను మనం తయారు చేసి తెలుసుకుందాం. అయితే ఈ మంగుమచ్చలను వెంటనే తొలగించుకు తొలగించేసుకోగలం అని అనుకోవడానికి లేదు. ఈ మంగుమచ్చలు నివారణలో మనం వాడేటటువంటి ముఖ్యమైనటువంటి వస్తువు జాజికాయ అండి. ఇది దీనిని హిందీలో జాయిఫల్ అంటారు, ఇంగ్లీష్లో నట్మెగ్ అంటారు. ఇవి మనం మసాలా దినుసులుగా వాడుకుంటూ ఉంటాము. చాలా డెజర్ట్స్లో కూడా వాడతారు. పూర్వం ఆయుర్వేదంలో ఇప్పటికీ కూడా ఆయుర్వేద తయారీలో దీన్ని వాడతారు ఈ జాజికాయను. ఈ జాజికాయను మనం ఈ మంగుమచ్చల కోసం వాడుకుంటాము. పాలు, నీరు తీసుకున్నాం దీనికోసం మనం. ఇవి రెండు ఫేస్ ప్యాక్ల కోసం. ఈ జాజికాయను అయితే చాలామందికి ఏంటంటే, కొంతమందికి పొడి చర్మం ఉంటుంది, కొంచెం కొంతమందికి మామూలు నార్మల్ చర్మం ఉంటుంది, కొంతమందికి ఏంటంటే ఆయిలీ స్కిన్ ఉంటుంది. ఈ ఆయిలీ స్కిన్ ఉన్నవాళ్ళు పాలు పెట్టి ఈ నట్మెగ్ను నూరకూడదు. వాళ్ళు నీటితో మాత్రమే నట్మెగ్ను నూరుకోవాలి. నూరుకుని గంధం తీసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా గంధం తీయాలో చూపిస్తాను చూడండి. ఇలా మనం పూర్తిగా ఇలాగాను సాదుకుంటూ గంధాన్ని తీయాలి. తీస్తే కావలసినంత గంధం నట్మెగ్ నుండి మనకి కలెక్ట్ అవుతుంది. ఇది నీటితో చేసుకుంటున్నాం మనం. ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళ కోసం. కాంబినేషన్ స్కిన్ వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు.
ఇలా గంధం కలెక్ట్ అయిందండి. గంధం చూడండి ఎంత చక్కగా వస్తుందో. మరి కొంచెం నీటిని కూడా వేసుకుని ఈ గంధాన్ని ఇలా చక్కగా నీటితో తీసుకోవాలి. ఈ జాజికాయలు మంచివి కొంచెం సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలండి ఇటువంటి వాటి కోసం. వాళ్ళు ఒక్కొక్క కాయ ఒకటి రెండు మూడు అలా కాయల లెక్కను కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారు. ప్రతి దుకాణంలో మనకు దొరుకుతుంది. డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, మామూలు దుకాణాల్లో అన్నిట్లో కూడా దొరుకుతాయండి ఇవి. ఇలా తయారు చేసిన తర్వాత ఈ జాజికాయని ఇది పక్కన పెట్టేద్దాం. దీనిని ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ఈ గంధాన్ని ఇలా కలెక్ట్ చేసుకుందాం చక్కగా. ఇది జాజికాయ గంధం అండి. ఇలా ఇలా చక్కగా ఇంత గంధం కలెక్ట్ అయిపోతుంది. ఇంకా కావాలంటే ఇంకొంచెం తీసుకోవచ్చు. చాలదు అనుకున్నాం అనుకోండి, మరి కొంచెం గంధం ఇలా తీసుకుందాం. ఇలా గట్టిగా శక్తి కొద్దీ ఇలాగా దీనిని సానపై పెట్టి చక్కగా గంధంలా తీసేద్దాం. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇలా, మీరు ఇంట్లోకి మీకు కావలిస్తే కొంచెం ఎక్కువగా తీసుకోండి. నేను జస్ట్ నమూనాగా మీకు చూపించడం కోసం కొంచెం తీస్తున్నాను. ఇప్పుడు మీకు తెలిసిపోతుంది. మీరు జాజికాయని పెట్టి మీకు ఉండే మంజు మచ్చల సైజులను బట్టి కొంచెం తక్కువ మంగు మచ్చలు ఉన్నాయనుకోండి కొద్దిగా సరిపోతుంది. ఎందుకంటే ఇది మంగు మచ్చల పైన మాత్రమే రాస్తాం కాబట్టి. ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ గంధం తీసుకోండి. ఇప్పుడు దీనిని నేను పాలతో తయారు చేస్తున్నానండి. ఇది డ్రై స్కిన్, కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది, పాలతో తయారు చేసింది. ఇదే దీనిని ఇలాగ పాలతో ఇలా మనం గంధం తీసుకోవాలండి.
ఇలా గంధం తీసుకున్న తర్వాత దీన్ని కూడా మనం మరో గిన్నెలో కలెక్ట్ చేసుకుందాం. ఇది పాలతో తీసుకున్నాం. ఇది ఒకవేళ చిక్కబడింది అనుకోండి, మీరు మరి కొంచెం ఎక్కువ గంధమైనా తీసుకోవచ్చు. ఇది కొంచెం చిక్కబడింది అనుకో అనుకోండి, ఈ గంధాన్ని మీరు ఏం చేస్తారంటే కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. ఇలా గంధాన్ని అలాగా మరి కొంచెం తీసుకుంటున్నానండి. మీరు కూడా ఇలాగే పాలతో తీసుకోండి. ఇలా గంధం చాలలేదు, అందుకే మరి కొంచెం తీసుకున్నాను ఇప్పుడు నేను పాలది. ఇది పాలతో తీసుకున్న గంధం అండి. ఇది మనకి మీకు చూపిస్తాను. ఇలా మనం కలెక్ట్ చేసుకొని, ఇలా రాకపోతే మనం చేతితో కూడా తీసేసుకోవచ్చు గంధంలాగా, ఇబ్బంది ఏం లేదు. ఇలా తీసుకొని ఇలా రాసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఈ జాజికాయ గంధాలని మనం రెండు విధాలుగా తీసుకున్నాం. ఇది నీటితో తీసుకున్న గంధం, ఇది పాలతో తీసుకున్న గంధం. వీటిని ఏం చేయాలంటే ఈ జాజికాయ గంధాన్ని మనం మొటిమలు మొటిమలు కాదు సారీ మంగు మచ్చలు ఎక్కడుంటే అక్కడ ఇలా కొద్దిగా ఈ గంధాన్ని అప్లై చేసుకుంటూ తిక్కుగా, మీకు ఎంత కన్ మీకు ఎంత గంధం కావాలంటే అంత గంధం తీసుకొని మంగు మచ్చలు ఉన్న చోట రాసుకొని ఇంచుమించుగా కొంచెం మండదండి, అలా అనిపించినా కొంచెం భరించాలి కదా మరి, తప్పదు. దీన్ని మొత్తం మంగు మచ్చలపై అప్లై చేసిన తర్వాత అరగంట ఉంచుకుంటే మంచిది. లేదు ప్రారంభంలో ఉంచుకోలేమనుకుంటే మొట్టమొదటి పది నిమిషాలు ఉంచుకొని అలాగా పావు గంట అలా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ అరగంట మంగు మచ్చలపై ఉంచుకొని ఆ తర్వాత మామూలు నీటితో కడిగేసుకోవచ్చు. అలాగే పాలతో తీసిన గంధం కూడా అంతే. ఎవరికైనా డ్రై స్కిన్, మామూలు స్కిన్, కాంబినేషన్ స్కిన్ ఉంటే వాళ్ళు కూడా ఈ పాలతో తయారు చేసిన గంధాన్ని అప్లై చేసుకుంటే కొంచెం తేమ కూడా వస్తుంది. పూర్తిగా అప్లై చేసుకొని ఉంచేయండి. పెట్టిన వెంటనే రాకపోయినానండి ఫలితం, అలా చేస్తూ చేస్తూ ఉంటే మీరే చూస్తారు తప్పకుండాను మార్పు వస్తుంది. ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది మన ఇంట్లో ఉన్న దినుసుతోనే చేసుకున్నాం కాబట్టి తప్పకుండా ఇది తయారు చేసి చూడండి. ఓ పదిహేను రోజుల నుండే మార్పు రావడం సంభవిస్తుంది. అలా చేసి చూడండి, తప్పకుండా అలా చేసి చూడండి.